కుమ్రంభీం ఆసిఫాబాద్ జిల్లా కాగజ్ నగర్ మండలం అందవెల్లి తాత్కాలిక వంతెన ఇటీవల కురిసిన భారీ వర్షాలకు కొట్టుకుని పోయింది. 54 గ్రామాల రాకపోకలు నిలిచిపోయాయి. క్యాస్లాపూర్, చిన్న గుడిపేట, ఇట్యాల, రాలగూడ, కొత్మీర్, బోట్లకుంట, పెసరకుంట వివిధ అవసరాల నిమిత్తం వ్యాపారస్తులు, ఆసుపత్రికి వెళ్లే రోగులు, పాఠశాలలకి వెళ్లే విద్యార్థులు కాగజ్ నగర్ పట్టణానికి రాకపోకలు నిత్యం సాగిస్తుంటారు. గత 3 సంవత్సరాల నుండి ఇదే పరిస్థితి నెలకొందని పలు గ్రామాల ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అధికారులు, ప్రజా ప్రతినిధులు స్పందించి వేగవంతంగా వంతెన నిర్మాణ పనులు పూర్తి చేయాలని ప్రజలు డిమాండ్ చేస్తున్నారు.
ఇంకా బాగా వెళ్తాయి కట్ట ఊళ్ళో దగ్గర మన పావులు వస్తున్నాయి.
పోతాడు లేదా? ఇడికి వచ్చేటట్టు లేదా? ఇడికి వస్తుంది వస్తుంది. ఒక పైపు ఆడి కదా ఇప్పుడు.